Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు ఏదైతే వ్యవహారం ఉందో, అంటే కల్తీ నెయ్యి వాడారనే దానికి సంబంధించి కూడా మన ఏపీ మాజీ మంత్రి అయినటువంటి విడదల రజిని గారు కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు. ఇప్పుడు అవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటిగా ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కల్తీ నెయ్యి వ్యవహారంలో మనం కనుక చూసినట్లయితే చంద్రబాబు నాయుడుకు మాజీ మంత్రి విడదల రజిని గారు కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీన వచ్చినటువంటి రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండవ తేదీన వచ్చినటువంటి మరో రెండు ట్యాంకర్ల నెయ్యిని కూడా టీడీటీ అంటే టీటీడీ ల్యాబ్ పరీక్షించి నాణ్యత పరిణామాలు అంటే పరిమాణాలు కూడా లేవని కూడా వెనక్కి పంపింది. వాస్తవం కాదా అని కూడా చెప్పుకొచ్చింది. ఆ లారీలు దొడ్డిదారిని తిరిగి వచ్చింది మీ పాలనలోనే కదా, ఒకవేళ కల్తీ జరిగి ఉంటే అది మీ హయాంలోనే కదా, దీనికి సమాధానం ఏంటంటూ కూడా ఆమె ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ వాళ్ళు ఆరోపిస్తున్నారు కాబట్టి మేము కూడా ఆరోపణలు చేయాలి, లేదా మీ హయాంలోనే జరిగిందని ఒక వ్యవహారం వాళ్ళ మీద నెట్టాలి అనే దానికి సంబంధించే చెప్తున్నారు. కానీ ఈ కల్తీ నెయ్యి జరిగింది అంటే నెయ్యి కల్తీ జరిగింది అనే దానికి సంబంధించి ఇటు వైసీపీ వాళ్ళు ఏంటంటే మా హయాంలో జరగలేదు, సిట్టు క్లియర్గా చెప్పింది కల్తీ జరగలేదు అనేది కూడా వైసీపీ ప్రభుత్వం నాయకులు చెప్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం మాత్రం కల్తీ జరిగింది సిట్టు చెప్పిందని వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా సిట్ అధికారులు ఈ వ్యవహారాన్ని ప్రెస్ మీట్ పెట్టి కల్తీ జరిగిందా లేదా, అసలు దీంట్లో పూర్తి వివరాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సి అంటే తెలియజేయాల్సినటువంటి పరిస్థితి సిట్టుకుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ రకంగా ఎప్పుడు చెప్తారు ఏమనేది కూడా చూడాలి. మరి విడదల రజిని గారు చేసిన ట్విట్టు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.